V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మల గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, మనం ఏ పూజ చేసినా కూడా ఖచ్చితంగా అక్షతలు లేనిది పూజ అనేది పూర్తి అవ్వదనే చెప్పాలి.
అవును.
కానీ ఈ అక్షతల్లో కూడా చాలా మంది అది మరి ప్రాంతీయ ఆచారమా లేకపోతే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటున్నారో తెలియదు, కానీ కొంతమంది కుంకుమతోటే అక్షతలు కలపాలి, కొన్ని వాటర్ తడి చేసి కుంకుమతో కలపాలి అంటారు. కొంతమంది లేదు వాటర్ వద్దు, ఆయిల్ వేసి కొంచెం కుంకుమ వేసి కలపాలంటారు. కొంతమంది కుంకుమ అక్షతలు వాడకూడదు, పసుపు అక్షతలు వాడాలి అంటారు. కొంతమంది కుంకుమ పసుపు కలిపి కలుపుతారు.
అవును.
అసలు రకరకాలుగా చేస్తున్నారమ్మా. మొత్తానికైతే అసలు అక్షతలు ఎలా కలపాలి అనేది ఒక పెద్ద సందేహంగా మారిపోయింది ఈ మధ్యకాలంలో.
అవును.
ఎలా అమ్మా అసలు ఈ అక్షతలు కలిపే విధానం ఎలా ఉండాలి, అక్షతలతో పూజ చేసే విధానం ఏ రకంగా ఉండాలో తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఇది ఇప్పుడు జనరేషన్కి నిజంగా క్వశ్చనే.
అవును.
ఎందుకంటే పూజా విధానం పూజ చేయమన్నారు, అక్షింతలు అనేవి ఎందుకు వేస్తాం, దాని అంతర్యం ఏంటి? రెండు దీపాలు పెడతాం, రెండు దీపాల ఆంతర్యం ఏమిటి? ఏమ్మా అందులో నూనె పోస్తాం, నూనె ఆంతర్యం ఏమిటి? ఒక ఆయన ఏమో ఇంకో ఆయిల్ ఏమంటాడు, ఒక ఆయన కొబ్బరి నూనె ఏమంటాడు, ఇంకో అంతే.
<laughs> అవును.
సమాజంలో ఎంతో నమ్మకాలు, విశ్వాసాలు ఒక్కొక్క ఊర్లలో, ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళ వాళ్ళ నమ్మకాలు విశ్వాసాలతో ఈ పూజలు జరుగుతాయి నాన్న.
అవును.
దానివల్ల సార్వజనీనికమైన సత్యం మాత్రమే నేను ఇప్పుడు చెప్పబోతున్నా. అది అందరికీ వర్తిస్తుందో వర్తించదో తెలియదు, కానీ అందులో ఉన్న రహస్యాలను మాత్రం నేను ఓపెన్గా చెప్తాను.
అలాగే అమ్మా.
అయితే ఏంటంటే బియ్యము అనేది వైట్, వైట్ అంటే చంద్రుడికి సంబంధించింది, అది మన ఆజ్ఞాచక్రానికి సంబంధించింది. తెల్లది అంటేనే అమ్మ అని అర్థం, అంటే తల్లి, చల్లగా చల్లని చూపులతో ఉండేది తల్లి.
కల్మషం లేదు.
ఈ విశ్వం మొత్తంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అంటే ఏంది, ఆ బియ్యానికి ఒక వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది, వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది. అందుకే శివుడి పూజ చేసినప్పుడు, శివుడికి అభిషేకం చేసినప్పుడు ఉట్టి వైట్ బియ్యమే వేయిస్తారు శివుడి మీద, ఉట్టి తెల్లటి అక్షింతలే వేయిస్తారు శివ రుద్రాభిషేకం చేసినప్పుడు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత అక్షింతలు వేస్తారు. తర్వాత చేసేటప్పుడు మాత్రం తెల్లటి అక్షింతలు మాత్రమే, ఉట్టి బియ్యం మాత్రమే వేస్తారు.
ఓన్లీ బియ్యం మాత్రం.
ఆయన చంద్రుడికి సంబంధించింది. శివుడి దాంట్లో ఒక చంద్రుడు ఉంటాడు కదా, ఆ చంద్రుడి గురించి.
అవును, తలపైన. అవును.
అమ్మవారు కూడా చంద్రుడు ఉంటాడు. అంటే ప్రతి మన శరీరంలో కూడా చంద్రకాంతిని చూపించాను మీకు ఒకరోజు.
అవును.
అట్లాగే ఇక్కడ ఉండే మన ఆజ్ఞాచక్రం అనేది చంద్రుడికి సంబంధించింది. అందుకని ఏం చేస్తారంటే దానికి ప్రతీకగా అక్షింతలు వాడతారు, తల్లికి గుర్తుగా అని అర్థం అనమాట.
ఆహా.
అయితే ఏంటిది, పసుపు కుంకుమ అనేవి మనకు రెండున్నాయి. పసుపు అనేది పురుషుడిని సూచిస్తుంది, పసుపు అనేది పురుషుడిని సూచిస్తుంది, కుంకుమ అనేది స్త్రీని సూచిస్తుంది.
అంటే స్త్రీతత్వం, పురుషతత్వం.
ఈ విశ్వం మొత్తం శివపార్వతులతో నిండి ఉంది. అంటే స్త్రీ శక్తి, పురుష శక్తి. అదే మా విశ్వ నియమాల్లో 12వది gender, the law of gender. అయితే ఏంటి, ఈ విశ్వం మొత్తం స్త్రీ పురుష శక్తితో ఉంది. మనిషి మన దాంట్లో కూడా సగం పురుషుడు ఉంటాడు. పురుషుడు ఇది ప్లస్, ఇది మైనస్. ప్లస్ అనేది పురుషుడు, మైనస్ అనేది ఇక్కడ సూర్యనాడి, ఇది చంద్రనాడి. కాబట్టి పసుపు కుంకుమ ఎందుకంటే బ్యాలెన్స్ చేస్తారు. ఇందులో ఒక నిగూఢ రహస్యాన్ని కూడా నేను చెప్తాను.
ఏంటమ్మా?
ఎప్పుడైతే లలితా పారాయణం విపరీతంగా చదువుతూ అమ్మవారిని జపిస్తూ పోతుంటారో స్త్రీలు, భర్తతో విపరీతమైన గొడవలు జరుగుతాయి. ఎందుకు? ఆమెలో స్త్రీ శక్తి అధికంగా వస్తుంది. ఎప్పుడైతే స్త్రీ శక్తి అధికంగా వస్తుందో పురుషుడు డౌన్ అయిపోతాడు వాళ్ళ ఇంట్లో.
Okay.
And husband and wife మధ్య గొడవలు జరుగుతాయి. కాబట్టి ఎవరైతే అమ్మ లలితా పారాయణం చేస్తారో ఎక్కువ శివార్చనలు కూడా ఖచ్చితంగా చేయాలి. అందుకే చూడు, విష్ణు పూజలు చేసినప్పుడు, విష్ణు సహస్రనామాలు చదివినప్పుడు లక్ష్మి చదవమ్మా మర్చిపోతావేమో అని అంటారు. అంటే ఈ విశ్వం మొత్తం స్త్రీ పురుష శక్తితో ఉంది, మనలో కూడా స్త్రీ పురుష శక్తి ఉంది. మనం ఏ దేవుణ్ణి ఎక్కువగా కొలుస్తున్నామో ఆ శక్తి మనలో విజృంభిస్తుంది.
ఓకే. ఓకే.
మనం లలితా పారాయణం ఎక్కువ చదవడం మూలంగా మనలో స్త్రీ శక్తి అధిగమిస్తుంది. స్త్రీ శక్తి ఎప్పుడైతే అధిగమిస్తుందో పురుషుడు డౌన్ అయిపోతాడు. అబ్బెబ్బే అబ్బెబ్బే అనుకుంటున్నారు, గొడవలు జరుగుతాయి. ఈమె ధాటికి అతను తట్టుకోలేడు అని అర్థం.
ఓకే. ఓకే. అంటే రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి అనంటే
బ్యాలెన్స్డ్గా చేయడానికే అక్షితలు వాడతాం.
ఆహాహా.
అక్షితల్లో పురుషుడు అంటే పురుష దేవుళ్ళకి, ఎవరికి వినాయకుడికి పూజ చేసినా, శివుడికి పూజ చేసినా, లక్ష్మీనారాయణుడికి పూజ చేసినా, లక్ష్మీనారాయణ వ్రతాలు, వరలక్ష్మి పూజ కాదు, సత్యనారాయణ వ్రతం చేసినా పసుపు కలుపుతాం.
వినాయకుడు. ఓకే. ఓన్లీ పసుపు.
అంటే పురుషుడికి, పురుష దేవుళ్ళకు పూజ చేసినప్పుడు పసుపు కలుపుతాం, స్త్రీ దేవతలకు పూజ చేసినప్పుడు కుంకుమ కలుపుతాం.
దేవుళ్ళకే.
అది శాస్త్రం.
కుంకుమ కలుపుతారు.
అయితే స్త్రీ పురుష శక్తి రెండు సమానం చేయాలనుకునే కొన్ని ఊర్లలో విశ్వాసాలు ఉంటాయి. అప్పుడు పసుపు కుంకుమ రెండూ కలిపి వాడతారు. నూనెను వాడమని కొందరు, నీళ్లను వాడమని కొందరు చెప్తారు.
అవునమ్మా.
నీరు అనేది మన స్వాధిష్టాన చక్రం. నీటితో కలిపినా ఒకటే ఫలితం ఉంటుంది. అంటే అందరితో అన్యోన్యతా భావాన్ని పెరుగుతుంది నీరు కలిపితే. లేదు నువ్వులు కలిపితే మూలాధార శక్తి మనకు యాక్టివేట్ అవుతుంది.
నూనె కలిపితే.
నూనె కలిపితే నువ్వుల నూనెతో దీపం పెడతాము. నువ్వుల నూనెతో కూడా అక్షింతలు కలపండి అంటుంటారు కదా.
ఆహా.
నువ్వుల నూనెతో వేసి కలిపినప్పుడు, అందుకే చూడు పెళ్ళిళ్ళల్లో తలంబ్రాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటారు. అంటే స్త్రీ పురుష శక్తిని ఈక్వల్ చేయడానికే తలంబ్రాలు.
అక్కడ పసుపు అక్షతలే కదమ్మా కలిపేది?
పసుపు అక్షింతలే అంటే పురుష తత్వాన్ని పెంచుతారు.
అవును.
ఎక్కువ కూడా కూర్చుని పెడతారు కదే, కుర్చీల్లో కూడా ఎక్కువ వేసు.
డామినేషన్. ఇక్కడ డామినేషను ఎత్తుపై.
మామూలుగానే హైట్ ఎక్కువ ఉంటాడు మగాళ్ళు, అయినా సరే పెద్ద పీట మీద కూర్చుని పెట్టి ఆయన మీద అక్షింతలు వేయమంటారు.
అవును.
అప్పుడు తర్వాత అప్పుడు దానికి ముందే కొంచెం ఈక్వల్గా సీట్లు వేస్తారు. ఇప్పుడు ఈ మధ్య వేస్తున్నారు కానీ అంతకు పూర్వం అయితే మాత్రం ఎక్కువ పెద్ద సీట్లోనే కూర్చుంటే నిలబడి వేసేవాళ్ళు ఆడపిల్లలు పాపం.
ఇక్కడ మొదలైంది అయితే. వాస్తవమే అమ్మా. ఇప్పుడైనా ఫస్ట్ స్టార్టింగ్లో అలానే కదమ్మా జరిగేది.
అలానే చేస్తారు.
తర్వాత రెండు సమానమైన పీటలేస్తారు.
తర్వాత కూర్చుని పెడతారు.
అవును.
కాబట్టి ఆ తలంబ్రాలు పోయడము అంటే మరి ఇంటికి ఎవరైనా వచ్చినా ఆశీస్సులు అమ్మ నీ చేతితో అంటుంటారు.
హ్మ్. అవును.
ఆ బియ్యం పట్టుకొని మీరేమి ఆశీర్వచనం ఇచ్చినా 100% సక్సెస్ఫుల్గా అవుతుంది.
హ్మ్.
అందుకే గురువులు, పీఠాధిపతులు, ఋషులు మన ఇంటికి వచ్చినప్పుడు, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి దండం పెట్టు నాన్న, అక్షింతలు ఇచ్చి ఆశీర్వచనం తీసుకో అంటాం.
అవును.
అందులో ఆంతర్యం ఏమిటంటే పాజిటివ్ ఎనర్జీ తొందరగా వస్తుంది.
అమ్మ ఇప్పుడు భగవంతుడికైతే స్త్రీతత్వానికి ఒక రకంగా, పురుషతత్వానికి ఒక రకంగా, లేదు 2 కలిపి అంటే ఈ రకంగా వాడదాం అనుకున్నాం. వివాహానికైతే పసుపు. మరి ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని అంటే ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. శారీ ఫంక్షన్స్ అని, లేకపోతే పిల్లల పుట్టినరోజులని.
స్త్రీలకు అవన్నిటికీ కూడా కుంకుమనే,
అప్పుడు అంటే మనం ఇక్కడ స్త్రీతత్వానికి, పురుషతత్వానికి ఎలా వాడుతున్నామో అలాగనా?
అక్కడ ఏమీ లేదు, ఓన్లీ కుంకుమనే. కుంకుమనే ఎందుకంటే సక్సెస్ఫుల్గా జరగాలంటే శక్తి కావాలి.
కుంకుమ. హ్మ్.
శక్తి లేకపోతే పూజ జరగదు. శక్తి అంటే అమ్మవారు.
హ్మ్.
పురుషుడు ఎప్పుడైనా కొంచెం డౌనేనే, స్త్రీ శక్తే ఎక్కువ. అందుకే నేను ఇందాక చెప్పింది, లలితాపారాయణ ఎక్కువ చదివిన వాళ్ళకు స్త్రీ శక్తి అమోఘంగా వచ్చి అనే శక్తులు పెరుగుతాయి.
<giggles>
అందుకని పురుషుడు డౌన్ అయిపోతాడు.
ఆహా!
అందుకనే ప్రతి దాంట్లో కుంకుమనే ఎక్కువ వేయడం ప్రాధాన్యత ఎక్కువ వేస్తాం.
అమ్మ మరిప్పుడు అక్షతలతో పూజ చేసేటప్పుడు గూడా ఖచ్చితంగా అక్షతలు ఎంత పొదుపుగా మనం గనక పూజలో వాడితే అంత ఉత్తమము అని అంటూ ఉంటారు. వృధా చేయకూడదని.
అట్లేం కాదు నాన్న, కాదు నాన్న, కొన్ని అక్షింతలే కలుపుకుంటారే బాబు.
హ్మ్. హ్మ్.
అవి పూజల్లో అష్టోత్తరం చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని వేసేసరికి అయిపోతాయి. అయిపోతే మళ్ళీ కలపాలంటే మళ్ళీ వెళ్ళి కలుపుకొని రావాలి. అందుకని రెండు రెండు వేసినట్టుగా మరీ కిలోలు కిలోలు ఎక్కువ తక్కువ వేయకండి అని చెప్పడం.
హ్మ్.
తర్వాత ఏం చేస్తాము, 2 దీపాలు పెడతాం.
హ్మ్.
2 దీపాలు పెట్టడంలో తాటక ప్రక్రియ అంటే మన బాడీ అంతా డల్గా ఉంటుంది పూజ చేసుకోవడానికి ముందు.
హ్మ్.
పూజ చేసుకోవడానికి ముందు డల్గా ఉండకుండా అగ్నిహోత్రం అంటే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి 2 దీపాలు వెలిగిస్తాం.
హ్మ్.
అంటే ఏంది, ఒత్తులు మన చేతితో ఇలా చేసి 2 ఒత్తులు వేసి వెలిగిస్తాం.
హ్మ్.
అంటే 2 కళ్ళకి ఆ 2 జ్యోతులు వెలగడం మూలంగా ఆజ్ఞాచక్రంలో ఏమైనా బ్లాకేజెస్ ఉంటే ఓపెన్ అవుతాయి.
ఆహా!
మన మణిపూరక చక్రంలో డైజెషన్ కెపాసిటీ ఎప్పుడైతే ఉండదో అటువంటి వాళ్ళు పూజా గదిలో చాలాసేపు కూర్చుంటే అందుకే మన బొడ్డు కింద చీర కట్టుకోవాలని శాస్త్రం. ఆ బొడ్డుకు వెలుతురు సూర్య దీపం వెలుతురు మన బాడీకి తగులుతుంది.
హుహు.
తగిలి డైజెషన్, ఎందుకంటే స్త్రీకి వాతతత్వం తొందరగా వస్తుంది, అంటే వేడితత్వం చాలా తక్కువ ఉంటుందన్నమాట.
ఆహా!
డెలివరీ టైంలో, పీరియడ్స్లలో హార్మోనల్ చేంజెస్ వల్ల మనకు వాతతత్వం ఎక్కువ.
అవును. చేంజెస్ అవుతాయి.
అందుకే మోకాళ్ళ నొప్పులు తొందరగా వస్తాయి, కూర్చుంటే లేవలేమని ఒక డెలివరీ తర్వాత కాగానే వీక్ అయిపోతారు ఆడపిల్లలు.
అవునమ్మా.
దానికోసం అగ్నిహోత్రుడికి దగ్గరలో, అగ్నిహోత్రుడు అంటే హోమాలు చేయడము అనుకుంటారు. హోమము అనేది మన బాడీలో జరిగే హోమమే, అది కూడా అది వేరు.
హ్మ్.
ఏడు యజ్ఞాలు జరుగుతాయి మన బాడీలోనే.
మన బాడీలోనే.
మన బాడీలో 7 యజ్ఞాలు జరుగుతాయి రోజు.
ఆ!
అదే అగ్నిహోత్రం అని భగవద్గీతలో చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, బయట చేసే హోమము ద్రవ్యాలు అని అనుకుంటారు.
ఓకే.
కాదు, మనం రోజు ఒక యజ్ఞం చేస్తూనే పోతుంటాం. అది 7. ఇంకో సందర్భంలో నేను చెబుతాను.
తప్పకుండా అమ్మ.
ఇప్పుడు ఏమిటిదంటే, ఇప్పుడు 2 దీపాలు పెట్టి చూసినప్పుడు 2 కళ్ళకి ఆ వెలుతురు జరిగి మన మణిపూరక చక్రము, ఆజ్ఞా చక్రము ఓపెన్ అవుతాయి.
హ్మ్.
తర్వాత 2 దీపాలు పెట్టిన తర్వాత ఫస్ట్ పసుపు కుంకుమ 2 దేవుళ్ళ మీద వేస్తాం, అవునా? తర్వాత గంధం వేస్తాం. గంధం వేయడంలో ముఖ్య ఉద్దేశం మన మూలాధార చక్రం.
మూలాధార చక్రం యాక్టివేట్ కావడానికి గంధం వేస్తాం.
హ్మ్. హ్మ్.
గంధం తర్వాత నీళ్లు తీసుకుంటాం. అకాలమూర్తిహరణం అది సారీ శ్రీ ఓం శ్రీ కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవ స్వాహ 3 సార్లు తీసుకో.
అవును.
ఆ నామముతో నీళ్లను తీసుకొని కేశవాయ స్వాహ అనగానే, కేశవ అంటే ఏంటంటే బొడ్డు నుంచి ఇక్కడ దాకా బ్రీతింగ్, ఇది గాలి.
హ్మ్.
గాలిలో మనకు ఎసిడిటీ వస్తుంది కదా నాన్న, ఎక్కడో దబదబ పనులు చేసుకొని వచ్చేస్తాము, ఆ గ్యాస్ అడ్డం పడి ఆకలిస్తుంది, ఏం పూజ రాని పరిగెత్తుకొని పోకుండా ఆ 3 చుక్కలు ఓం శ్రీ కేశవాయ స్వాహ అనే ఆ ఒక్క నీళ్ళల్లో ఆ మంత్రం చదవగానే మన హార్ట్లో శ్రీమన్నారాయణుడు ప్లేస్ ఇది, అది ఓపెన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓపెన్ అయిపోయి 3 చుక్కల నీళ్లు తాగగానే మన బాడీలో ఎసిడిటీ కిందికి వెళ్ళిపోతుంది.
ఓకే.
అప్పుడు మళ్ళీ చేతులు కడుక్కొని మనం పూజ చేస్తాం.
అవును.
పువ్వులు వేయమ్మా అన్నారు.
హ్మ్.
పువ్వులు అంటే కాడ తీసి వేయాలి, అది ఆకాశతత్వానికి సంబంధించింది.
హ్మ్.
కాడ తీసి వేసేసి పువ్వును దేవుడికి వేస్తున్నాం.
ఎందుకమ్మా కాడ ఎందుకు తీయాలి?
కాడ ఎందుకు తీస్తున్నాము అని అంటే దేవుడికి కుచ్చుకుంటుందమ్మా అని అక్కడ చెప్పారు. కాదు, మన విశుద్ధి చక్రానికి సంబంధించింది పువ్వు.
హ్మ్.
పువ్వు కాడ తీసి దేవుళ్ళకి వేయమంటే అందరు కూర్చొని ఆడవాళ్ళందరూ పూలు అన్ని కాడలు తీసి ఆతపడేస్తారు. బయటకు వచ్చినాక ఆ అమ్మ గట్ల చేసింది, ఈ అమ్మ ఇట్లా చేసింది అని క్రిటిసిజం చేసి మాట్లాడతాం.
అవును.
స్త్రీలు కానీ పురుషుడు కానీ కాడ లేకుండా పువ్వును దేవుడికి వేసినట్టుగా మృదు మధురమైన మాటలు మాట్లాడాలి.
హ్మ్.
కఠినమైన మాటలు మాట్లాడితే అది గుచ్చుకుంటుంది హృదయంలో అని చెప్పడానికి ప్రతీకతో కాడ తీసి దేవుడికి పూజ చేయమన్నారే బంగారు.
ఆహాహా! ఇంతటి అర్థం ఉంది. ఓకే. ఓకే. హ్మ్.
అందుకని అది పూజ చేసేటప్పుడు తెలుసుకొని వాళ్ళ నిత్య జీవితంలో ఆచరించాలని పెద్దవాళ్ళు. మనం అది వేరు ఇది వేరు అనుకుంటున్నాం, కాదు, పూజా విధానమే మన నిత్య జీవితము అన్నమాట.
అవును. హ్మ్.
ప్రతిదానికి ఒకదానికి లింక్ ఉంది. తర్వాత ఏం చేస్తున్నాము, మంత్రం ఏదో చదువుతున్నాం, ఒక బీజాక్షరాలు చదువుతున్నాం.
అవును.
బీజాక్షరాలు అనేవి మనకి ఎందుకు ఇచ్చినారు అని అంటే మన మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన చక్రం దాకా అన్ని చక్రాలు యాక్టివేట్ కావడానికి మన సెల్ ఫోన్కు పిన్ ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా రోజు, ఛార్జింగ్ అయిపోతే, అట్లా మనం పూజ చేసేటప్పుడు ఛార్జింగ్ అవ్వడానికి అనంత విశ్వ చైతన్యంలో ఉండే పాజిటివ్ ఎనర్జీని మన బాడీలోకి రిసీవ్ చేసుకోవడానికి మంత్రాలు.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే.
అప్పుడు ఏమన్నారు, వాళ్ళ ఇష్టం. శివుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే శివ ఓం నమ శివాయ అంటే శివుడు అనుగ్రహం కలుగుతుంది.
ఆ!
అమ్మ ఓం మహాలక్ష్మి నమః అనుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏ ఏ దేవుడు, ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి.
హ్మ్.
ఇది పూజా విధానంలో ఆయా దేవుడి అనుగ్రహాన్ని పొందటానికి ఈ బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో భగవంతునికి మనకు అనంత విశ్వంలో పంచభూతాలకి మన శరీరంలో ఉండే పంచభూతాలు యాక్టివేట్ జరగడానికి.
అమ్మ ఒక చిన్న డౌటు. ఇప్పుడు మామూలుగా పువ్వులతో ఆడుకుంటున్నప్పుడు పిల్లలు పువ్వులు చుంచి ఇట్లా పైన వేస్తే అలా పువ్వులు పైన జల్లొద్దు అని చెప్పి అంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఇది జనరేషన్ మారుతున్న కొద్దీ భగవంతుడి పైన పువ్వులు వేస్తున్నాము కాబట్టి అక్షతలు వేస్తున్నాం, పువ్వులు వేస్తున్నాం. మరి దీని నుంచి తీసుకుంటున్నారో ఎలా తీసుకుంటున్నారో తెలియదు కానీ ఫంక్షన్లలో కూడా, వివాహంలో అయినా సరే మిగతా ఫంక్షన్లో అయినా సరే అక్షతల్లో పువ్వులు కలపడం అనేది ఎక్కువగా చూస్తున్నాం. అసలు పువ్వులే తలపైన చల్లొద్దు అంటారు, మరి అలా వేయొచ్చు అంటారా?
పువ్వు రేకులు, పువ్వు రేకులు, పువ్వు రేకులు, పువ్వు రేకులు చల్లుతూ ఉంటే సుగంధం అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు. అదొక ఆర్టిఫిషియల్, దాంట్లో ఫలితం రాదు.
తప్పులేదా?
ఫలితం పువ్వుని ఎప్పుడైతే నువ్వు చుంచావో తుంచావో అంటే దానికి ప్రాణశక్తి పోయినట్టే కదా. ఒక పువ్వు ఈ విధంగా వేసినప్పుడు అంటే ఒక మాట మనం తుంచినట్టుగా మాట్లాడతామే, అబ్బా ఆమె మాటలా, మాట తుంచినట్టుగా మాట్లాడుతుంది, ఆ మాట బాగలేదు అంటే మనం ఎన్నో సందర్భాల్లో రోజు వింటుంటాం.
అంటాం. అవును.
అంటే పువ్వును తుంచినప్పుడు ఎలాగైతే తుంచినట్టుగా ఉంటుందో మన మాట అలా తుంచినట్టుగా ఉండకూడదు. పుష్పంలా ఉండాలి, మృదుమధురంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, లాలనతో ఉండాలి, ఆత్మీయతతో ఉండాలి, అనురాగంతో ఉండాలి. ప్రేమ ఉబికి వచ్చేసి అయ్యో నా మనిషి అన్నట్టు కలిగేటట్టుగా మనం మాట్లాడగలగాలి. అది జీవిత సత్యం నాన్న. అదే దేవుడి పూజకి మన బాడీలో ఉండే పంచభూతాలకి అవినాభావ సంబంధం. తర్వాత ఏం చేస్తావు? ప్రసాదం ఇస్తావు దేవుడికి. ప్రసాదం అంటే అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అంటే నేను ఈ ఆహారం తింటానైనా కింది నుంచి గ్యాస్ వెళ్ళిపోని, పైనుంచి హార్ట్కు మంచిది కానీ ఇక్కడ నుంచి పైదాకా ప్రాణశక్తి రాని హార్ట్కు మంచిగా పోని, అపాన వ్యానాయస శరీరం మొత్తం చక్కగా గాలి ప్రసాదించమని ప్రసాదం ఇచ్చావు.
<laughs>
ప్రసాదం తర్వాత హారతి ఇస్తున్నాను.
హారతి.
హారతి ఇవ్వడం అంటే ఏంటిది? మనలో ఉండే ఆత్మ విశ్వ చైతన్యంలో ఆత్మ పరమాత్మ లౌకికంగా కలిసిపోవడము. అక్కడ నువ్వు ఒక అగరబత్తి వెలిగిస్తావు. పూజ చేసే ముందర ముందు రెండు అగరబత్తులు వెలిగిస్తావు.
అవును.
అగరబత్తి అనేది మన హార్ట్కి సంబంధించింది. ఎక్కడి నుంచైనా దూరం వాసన వస్తే అబ్బా ఏదో మంచి వాసన వస్తుంది అని అనుకుంటాం కదా నాన్న.
మంచి సుగంధం. అవును.
అంటే మన హార్ట్ చక్రాకు సంబంధించింది అగరబత్తి అనేది, సుగంధానికి సంబంధించింది. అంటే మన మాట ఎలా ఉండాలంటే ఇక్కడ మాట్లాడిన దేశవ్యాప్తంగా ప్రచారం అయ్యేటట్టుగా అందులో ఎనర్జీతో కూడుకొని ఉండాలి, ప్రేమతో ఉండాలి, ఒక కృతజ్ఞతతో ఉండాలి. అదే అగరబత్తి. హారతి అనేది ఆత్మకి పరమాత్మకి మొత్తంకి కలిపేసుకుని ఏకత్వాన్ని పొందడం.
ఓకే.
నాయనా నేను మొత్తం నీవే నీవే నేను అంటే ఈ విశ్వమంతా పరమాత్మనే, నేను నాలో ఉన్నది పరమాత్మనే, బయట ఉన్నది పరమాత్మే, ఏకత్వాన్ని పొందడము. అది చివరికి. తర్వాత చప్పట్లు కొట్టి దండం పెట్టుకొని మీ కోరిక చెప్పుకొని బయటకు వచ్చేస్తారు.
అంతే. <laughs> మన సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు, విలువలు ఉన్నాయి. వాటిలో నుంచి మనం ముఖ్యంగా కొన్ని తీసుకుంటే, కొన్ని శాస్త్రాలను వాటిని గనక తీసుకుంటే, దాన్ని మీరన్నట్టుగా విశ్వానికి కనెక్ట్ చేస్తే, దాంట్లో భాగంగా మనం మనశ్శాంతిగా ఉండాలన్నా, ఆత్మకు శాంతి చేకూరాలన్నా కూడా యోగా ఒకటి, ఆయుర్వేదం ద్వారా అంటే అదొక ట్రీట్మెంట్ లాగా, ధ్యానం ఒకటి.
అవునమ్మా, అవును, అవునా, అవును,
ఇవి రెండు కూడా ముఖ్యంగా చెప్తూ ఉంటారు.
అవును,
మనం ఆరాధన చేసినా, పూజ చేసినా, యోగా, ధ్యానం ఇవి చేసినా కూడా దాంతో సమానమే అని చెప్పి.
అవును, అవును.
ఎలా అమ్మ, ఎలా సమానం అవుతాయి? యోగా చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి?
మనిషికి ఏది ముఖ్యమో చెప్పు నాన్న. భర్త ముఖ్యమా?
భర్త.
భర్తకు భార్య ముఖ్యమా? నీకు ఒక ఇల్లు వస్తే చాలా, లేదు ఒక పదవి వస్తే చాలా, ఒక సోఫా వస్తే చాలా? ఏది ముఖ్యం చెప్పు. అన్నదమ్ములు ముఖ్యమా? తల్లిదండ్రి ముఖ్యమా? పిల్లలు ముఖ్యమా? భర్త ముఖ్యమా? ఇల్లు ముఖ్యమా? ఆస్తి ముఖ్యమా? అసలు మనిషికి ఏం కావాలో చెప్పు నాన్న.
అన్నీ కావాలి, కానీ ఏది ముఖ్యము అని చెప్పే ముందర అసలు ఏది శాశ్వతం కాదు కదమ్మా.
మనిషే శాశ్వతం కానప్పుడు మరి అవన్నీ ఎట్లా శాశ్వతం?
అదే కదా.
కానీ మనిషికి మనతో ఉండేది ఏంటిది?
మనతో ఉండేది ఆత్మ.
మనతో ఉండేది ఏంటిది? మన శరీరం.
శరీరం కూడా మనతో.
మన శరీరమే మనతో ఉంటుంది, లేకపోతే లేదు. ఆ శరీరం చెడిపోతే మనం దీంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే మనతో చివరి వరకు తోడుండేది ఏంటిది?
అంటే ప్రాణంతో ఉన్నంత వరకు మనతో తోడుండేది శరీరం
ప్రాణంతో ఉన్నంత వరకు ఈ ఆత్మకి తోడెవరు? ఈ శరీరం.
అంతే.
ఈ శరీరాన్ని పట్టించుకోకుండా అది కావాలి, ఇది కావాలి, ఇల్లు వస్తేనే బాగా అవుతుంది, పిల్లలు పుడితేనే సంతోషంగా ఉంటా, లేదు నేను ఒక ఎన్విరాన్మెంట్లో తిరిగి వస్తేనే సంతోషంగా ఉంటా, ఫలానా ఉద్యోగం వస్తేనే, నేను ఒక పదవిలో ఉంటేనే సంతోషంగా ఉంటా.
కానీ అమ్మ, శరీరానికి ఆత్మకి ఇవన్నీ అవసరం లేదో కానీ మనతో ఉండే ఈ శరీరానికి మాత్రమే ఈ సౌకర్యాలన్నీ ఉంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది కదమ్మా ప్రస్తుత జీవనంలో.
లేదు, కాదమ్మా. ఈ జీవనంలో ఉండేవి, మన శరీరంలో ఉండేవి పంచభూతాలు. అవే నడిపిస్తుంది ఈ ఆత్మ లింక్. ఈ పాజిటివ్ ఎనర్జీ పాయింట్ని వాళ్ళు ఆత్మ అన్నారు, నేను పాజిటివ్ ఎనర్జీ పాయింట్ అంటున్నాను. దీనికి 5 ఉన్నాయి. 5 మూలాధారము, స్వాదిష్టము, మణిపూరకము, అనాహ, 5 ఎలిమెంట్స్. విశ్వంలో 5 ఎలిమెంట్స్ ఉన్నాయి. నీవు ఏది చేసినా కాలము అనేది కూడా నీవు లేదు అంటే లేదు, ఉన్నది అంటే ఉంది. రహస్యం అదే. నువ్వు బాధ అనేది ఒక రకమైన ఎంజైమ్, సంతోషం అనేది నువ్వు ఒక రకమైన ఎంజైమ్. అది నీలో తయారైతేనే బయట సంతోషాన్ని చూడగలవు. బాధ అంటే ఏదైనా ఒక సిచ్యుయేషన్ని చూసినప్పుడు చిన్నప్పటి నుంచి నీ సబ్ కాన్షియస్ మైండ్లో అది బాధ, వాళ్ళు ఏడ్చింది కాబట్టి ఏడుస్తున్నావు. బాధ అనేది కూడా లేదు ఇక్కడ. కాలం అనేది కూడా లేదు. కాలం ఎప్పుడు కాదు, కాలం ఎప్పుడు ఒకటే తీరుంటుంది. మనం మారుతామంతే కాలంలో. కాలంలో మారుతున్నది మనము, కానీ శాశ్వతంగా ఉండేది ఈ ఆత్మ పరమాత్మతో లింక్, అంటే ఈ పంచభూతాలతో లింక్.
మనం.
అంటే ఒక ఎనర్జీ పాయింట్ చుట్టూ పంచభూత అన్ని గ్రహాలు వరుసగా తిరుగుతూ పోతుంటుంది. దాన్నే బ్రహ్మాండము, అండము, పిండము, బ్రహ్మాండము అన్నారే. అంటే ఈ విశ్వం మొత్తం తిరుగుతూ పోతుంటున్నది పంచభూతాలతో, ఒకదానికొకటి గుద్దుకోకుండా అవన్నీ ఒక ఓవల్ షేప్లో తిరుగుతూ పోతుంటుంది. అంటే అక్కడుండే ఎనర్జీ మన బాడీకి కావాలి. అవేమిటిది? మన బాడీలో ఉండేది కూడా విశ్వమే, బయట ఉండేది కూడా విశ్వమే.
విశ్వం.
నేను విశ్వము వేరు కాదు, ఒకటే అనేదే యోగా డే.
యోగా డే అంటే రేపటి నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది.
అవును.
అయితే ఏమవుతుంది, ఇప్పుడు రేపటి నుంచి చేంజ్ అయ్యేదానికి మన బాడీని యాక్టివేట్ చేసుకుంటున్నాం. యాక్టివేట్ చేసుకోవడానికి యజ్ఞాలు చేయండి రా బాబు అన్నారు. యజ్ఞం అంటే ఏంటి? ఒక మ్యూజిక్ పెట్టి మీరు ఇట్లు ఇట్లా అంటే బాడీలో రాదు. ఓన్లీ కండరాలు నరాలు కదులుతాయి కానీ ఈ చక్రాలలో యాక్టివేషన్ జరగదు. ఈ చక్రాలలో బ్లాకేజెస్ ఉంటాయి. ఈ బ్లాకేజెస్ ఎప్పుడైతే ఏర్పడతాయో అంటే ఏంటి, ఇప్పుడు నీరు ప్రవాహంగా జరిగిపోతూ నీటిలో అలలు సాఫ్గా వస్తున్నప్పుడు సాఫ్గా నీళ్లు వెళ్ళిపోతుంటుంది. మనం తీసుకున్నటువంటి గాలిలో మన బాడీలో బ్లాకేజెస్ మూలాధారం నుంచి గాలి రాదు పైకి. ఇప్పుడు నువ్వు గాలి పీల్చుకో, ఇక్కడ నుంచి ఇక్కడ దాకానే వచ్చింది. మీరు అందరూ ఎవరెవరు టీవీ చూస్తున్నారో అందరూ చూసుకోండి. మీకు చాలా కష్టాలుండి బయట నుంచి మీకు ఉద్యోగాలు లేవని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, నాకు అందరితో డిటాచ్మెంట్ ఉందని, నాకు అప్పులు పెరిగిపోతున్నాయి అనుకున్న ప్రతి మనిషి పడుకొని మీరు బ్రీత్ని గమనించండి. నీవు తీసుకున్నప్పుడు లోపలికి పోతుంది, పీల్చుకున్నప్పుడు లోపలికి పోతుంది, ఉల్టా జరుగుతుంది, ఉల్టా జరుగుతుంది.
లోపలికి వదిలినప్పుడు బయట.
ఈ ఉల్టా జరుగుతున్నంతసేపు మీకు బయట విశ్వంలో ప్రతి పనిలో కూడా నెగిటివిటీ వస్తుంది. అంటే మీ థాట్లలో నెగిటివ్ ఫీలింగ్ ఎక్కువ ఉన్నట్టు లెక్క. దాన్ని మార్చుకోవడమే యోగా. యోగా అంటే ఈ ఆత్మకి, మన బాడీకి, మన శరీరానికి, ఆత్మకు మనలో ఉన్నటువంటి లింక్ కలపడం అన్నమాట. మనస్సుకి, మనస్సు అనేది లింక్, మనస్సు అనేది బాడీకి ఆత్మకు ఒక లింక్. ఒక లింక్ అంటే సెల్ ఫోన్కు ఛార్జర్ లాంటిది. ఇప్పుడు ఛార్జింగ్ చేయాలి అని అంటే ఈ విశ్వంలో ఏముంది, ఏ చచ్చావా బతికేవాడు ఉన్నాడా లేదా, విశ్వం అంటే అదే బ్రీతింగ్ ఉంటే శివము, లేకపోతే శవం.
బతికున్.
అంటే ఏంది, విశ్వం నుంచి మన కనెక్షన్ గాలి మాత్రమే, గాలి మాత్రమే. దాన్ని ఏం చేశారంటే విశ్వం అనేది జీరో అన్నారు, మనం కూడా ఒక జీరో అన్నారు. అంటే ఏంది, నీవు చేసే ప్రతి ఆలోచన విశ్వంలోకి వెళ్ళిపోయి విశ్వంలో నుంచి మళ్ళీ తిరిగి నీకు వస్తుంది. అదే నీ కర్మగా మారిపోతుంది. అదే విశ్వ నియమము, అదే 8 ఆకారాన్ని సూచించాడు. అంటే నీ ఒకరిని బాగా తిట్టావు, తిట్టినప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి నిన్నెంత బాధ పెట్టావో ఒక వ్యక్తిని, అదే మళ్ళీ తిరిగి ఎవరో వచ్చి నిన్ను బాధ పెట్టిపోతారు, అదే తిరిగి వస్తుంది. నువ్వు పాజిటివ్ ఎనర్జీని ఇచ్చినప్పుడు, మంచి థాట్స్ని ఇచ్చినప్పుడు, మంచి ఆలోచనలు ఇచ్చినప్పుడు నీకు విశ్వంలో ఎనర్జీ అంతా ఎనర్జీ తరంగాల రూపంలో మారిపోతూ ఉంటుంది. అంటే ఏంటిది, నీ బాడీ అనేది ఒక ఇనుప ముక్క అయితే అయస్కాంతంతో ఇలా ఇలా అన్నప్పుడు నీకు ఎనర్జీ ఇనుప ముక్క అయస్కాంతంగా మారినట్టుగా నీ బాడీ విశ్వంలో ఉన్న చైతన్యానికి అనుగుణంగా ఉండడానికి ఒక తరంగ దీర్ఘం మనలో ఉంది, అదే గాలి. ఆ గాలినే బ్రీతింగ్ అన్నాము. ఆ బ్రీతింగ్ని ఎప్పుడైతే నీ కుడి ముక్కులో గాలి సరిగ్గా రాదో అప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే లెఫ్ట్ ముక్కులో నుంచి గాలి సరిగ్గా ఆడదో తలనొప్పి, సైనసెస్ వస్తుంది.
హ్మ్.
దాన్ని ఈక్వల్ చేసేందుకే మెడిటేషన్. ఇలా చేతులు పెట్టి ఈ పంచభూతాల్లో ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి, ఇది నీరు. వాటిని లాక్ చేసేసి, కాళ్ళను లాక్ చేసేసి బ్రీత్ని తీసుకోండి అన్నారు.
హ్మ్.
బ్రీత్ని ఎప్పుడైతే మనం తీసుకుంటూ వెళ్తామో దానివల్ల ఏమవుతుందంటే పంచభూతాలతో లింక్ ఏర్పడి మూలాధారంలో బ్లాకేజెస్, స్వాధిష్టానంలో బ్లాకేజెస్, అనాహతంలో మణిపూరకంలో బ్లాకేజెస్ అన్నీ పోతాయి. మీరు ఇలా పెట్టేసి అని ఈ విధంగా చేస్తే బ్రెయిన్లోను హార్ట్లోను ఎప్పుడైతే ఇది ఒక 5 times 10 times నువ్వు ఇలా ఇలాంటి బ్రీత్ని నువ్వు చేయగలిగితే, చేస్తూ ఉంటే ఏమవుతుంది నాన్న, నీకు తెలియకుండా కూడా నీ ఇంటర్నల్గా బ్రీత్ మూలాధారం నుంచి పైకి తీసుకోవడానికి అలవాటు పడుతుంది అది.
హ్మ్.
అందుకని యోగానే కంప్లీటెడ్గా చెప్పారు.
ఓకే.
ఆయుర్వేదిక శాస్త్రంలో కానీ, యోగాలో కానీ, ఈ మెడిటేషన్లో కానీ మనం నిత్య జీవితంలో పూజ చేసుకుంటూ ముక్కు పట్టుకోవయ్యా, అనులోమ విలోమం చేసినాకనే పూజ చేయమన్నారు.
అవును. పూజ చేయమన్నారు.
కాబట్టి ప్రతిదీ బ్రీత్ తోటే సంబంధం కలిగి ఉంది.
హ్మ్.
ఈ బ్రీతింగ్లో ఇన్బ్యాలెన్స్ వచ్చినప్పుడే కాళ్లకు ఆక్సిజన్ అందదు, మోషన్ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీలో స్టోన్స్ తయారవుతాయి.
హ్మ్.
కాబట్టి ప్రతిదీ కూడా గాలితోటే, గాలిలో ఉండే నీటి ఆవిరే.
హ్మ్.
అందుకే విష్ణుమూర్తి పడుకొని అమ్మవారు కూర్చున్నట్టుగా చూపించారు. మన హార్ట్ చక్ర అంటే లక్ష్మీనారాయణుడు ఇక్కడ బొడ్డు నుంచి పైదాకా, కిందుండేదేమో క్రింది భాగం, బొడ్డు నుంచి క్రింది భాగం ఉండేదేమో బ్రహ్మ, ఇక్కడ నుంచి ఉండేది విష్ణువు, ఇక్కడ ఉండేది మహేశ్వరుడు. గతించినది మహేశ్వరుడు, ప్రజెంట్లో ఉండేది విష్ణువు.
హుహు.
అదే రహస్యం. అవన్నిటికీ లింక్ కలపడానికే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాన్ని చూపించారు. మనం గాలిని ఎప్పుడైతే కరెక్ట్గా పీల్చుకుంటామో, బ్రీతింగ్ బాగా చేయగలుగుతామో, అంటే ఇంటర్నల్ కాకుండా బయట బాహ్యంలో కూడా చక్కగా, అంటే గ్రీనరీలో కూడా వెళ్ళి చక్కటి ఆక్సిజన్ మన బాడీలోకి అన్నిటికీ అందినట్టయితే కనుక, చెవులో నొప్పి వచ్చినా మీరు బాగా గమనించండి, ఇలా అనుకొని చెవిపోటు తగ్గిపోతుంది.
గ్రీన్. హ్మ్.
లేదా ఓంకారం చేసి చెవులో కాటన్ పెట్టుకొని ఓంకారం చేస్తే అక్కడ ఉండే బ్లాకేజెస్ పోతుంది. అంటే బ్రీత్ ద్వారానే మనలో అన్ని రోగాలు తగ్గించుకునేది ఆయుర్వేదిక్ శాస్త్రం నేర్పించింది.
ఓహ్! హ్మ్.
అంటే విశ్వంలో ఉండే కూరలు, పండ్లు, గాలి, గాలి ముఖ్యం కాబట్టి మనమంతా గాలితోటే బ్రతుకుతున్నాం.
అవును. అవును.
కాబట్టి విశ్వ నియమాల్లో మొట్టమొదటిది బ్రీతింగ్.
హ్మ్. బ్రీతింగ్.
అదే విశ్వంతో మన కనెక్షన్. మనము వేరు కాదు, విశ్వం వేరు కాదు. ఎప్పుడైతే విశ్వం నుంచి మనం వేరు అనే భావనతో జీవిస్తున్నామో అప్పుడు మనకు అన్నీ నెగిటివ్గా ఉంటాయి. విశ్వము మనము ఒకటే అనే డిటాచ్మెంట్గా బ్రతుకుతాము.
ఒక్కటే.
అన్నిట్లో మనమే సక్సెస్, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. బ్రీత్ తీసుకొని నువ్వు ఏ కోరిక కోరుకున్నా సక్సెస్. బ్రీత్ వదిలిపెట్టి నువ్వు కోరిక కోరుకుంటే గాల్లోని కోరిక వదిలిపెట్టినట్టు. అదే రహస్యం.
ఈ చిన్న రహస్యాన్ని తెలుసుకోవాలి. సంతోషం అమ్మ. ధన్యవాదాలు.
ఓకే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.